శ్రీమద్ భాగవతంలోని నూట అరవై ఆరో పద్యం. భూపాలకులకు విప్రుల కోపింపంచేయ తగదు, కోపించిన తత్కోపానలంబు మొదలికి భూపాలాటవులగాల్చు భూకంపముగన్. ప్రజాపాలకులైన రాజులు బ్రాహ్మణులకు ఆగ్రహం తెప్పించకూడదు. క్రుద్ధులైన విప్రుల కోపాగ్ని జ్వాలలకు పొడిమి కంపిస్తుంది. ధరణీపతుల వంశాలు ధ్వంసమవుతాయి. శ్రీమద్ భాగవతంలోని నూట అరవై ఏడవ పద్యం. అని ఇట్లు ధర్మ్యంబును సకరుణంబును నిర్వ్యాలీకంబును సమంజసమును శ్లాఘింపునుగా పలుకు ద్రౌపది పలుకులకు ధర్మనందనుండు సంతసిల్లి నకుల సహదేవ సాత్యకి ధనంజయ కృష్ణులు సమ్మతించిరి. సమ్మతింపక భీముడిట్లనియే. ఈ ప్రకారంగా ద్రౌపది ధర్మసమ్మతంగా, దాక్షిణ్య సహితంగా, నిష్కపటంగా, నిష్పక్షపాతంగా, న్యాయంగా, ప్రశంసనీయంగా పలికింది. పాంచాలి అలా మాట్లాడినందుకు ధర్మరాజు సంతోషించాడు. నకుల సహదేవులు, సాత్యకి, కృష్ణార్జునులు సమ్మతించారు. భీమసేనుడు మాత్రం తన అసమ్మతిని ప్రకటిస్తూ శ్రీమద్ భాగవతంలోని నూట అరవై ఎనిమిదో పద్యం. కొడుకుల బట్టి చంపెనని కోపమునందదు బాలఘాతకున్ విడువుమటంచు చెప్పెడిని వెర్రిది ద్రౌపది వీడు విప్రుడే. విడువగ నేల చంపుడిటు వీనిని మీరలు సంపరేని నా పిటికిటి పోటునన్ శిరము భిన్నము చేసెద జోడుడెందరున్. కన్న కొడుకుల కుత్తుకలు పోసినందుకు కోపం రాకపోగా ఈ పాపాత్ముని, ఈ ఘాతకుణ్ణి విడిచిపెట్టమంటుందేమిటి ఈ వెర్రిబాగుల ద్రౌపది? వీడు పేరుకు మాత్రమే విప్రుడు. వీని విషయంలో కనికరం పనికిరాదు. ఇతన్ని, ఈ కిరాత హతకుణ్ణి హతమార్చండి. ఆ పని మీ వల్ల కాకపోతే మీరు అలా చూస్తూ ఉండండి. ఒక్క ముష్టిఘాతంతో ఈ దుష్టుడి శిరస్సు చిన్నాభిన్నం చేస్తానన్నాడు భీముడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.